కేవలం మూడు లక్షల తొంభై తొమ్మిది వేల ఎక్స్ షోరూంలో వస్తున్న టాటా ఏస్ ప్రోకి సంబంధించి కొన్ని కీలక విశేషాలు ఈ వీడియోలో ఉన్నాయి. వీడియోని అయితే చివరి వరకు చూడండి guys.
Hi friends, welcome to Neelu Arts Automobile. ఈ రోజు అయితే మనం జాగ్రత్త మాట్లాడతాం. అదేంటనేసి అంటే ప్రెసెంట్ అయితే మనం హైదరాబాద్లో ఉన్నామండి. Tata ace pro vehicle అయితే లాంచ్ అయిందనమాట. సో ఈ లాంచింగ్ ఈవెంట్కి అయితే మనం రావడం జరిగింది. లిటరల్లీ ఒక త్రీ వీలర్ కమర్షియల్ ట్రక్ ఏదైతే ఉంటుందో ఆ ప్రైస్లో మనకి ఫోర్ వీలర్ రావడం అనేది, అది కూడా క్రాష్ టెస్ట్లో సేఫ్టీ రేటింగ్ సాధించినటువంటి కమర్షియల్ ట్రక్ అయితే మనం టాటా ఏస్ ప్రోగా చెప్పుకోవచ్చు. ఈ టాటా ace pro అనేది మనకి టోటల్ త్రీ వేరియంట్స్ అయితే అవైలబుల్ ఉంటుంది. Tata ace pro petrol, అలాగే tata ace pro bi fuel అంటే పెట్రోల్ ప్లస్ సిఎన్జీ అనమాట, అలాగే Tata Ace Pro electric. So ఈ త్రీ వేరియంట్స్లో మనం చూస్తున్నది tata ace pro petrol అనమాట.
ఈ టాటా ace pro గురించి కొన్ని విశేషాలు అయితే చెప్తానండి నేను మీకు ఇప్పుడు. టూ థౌజండ్ ఫైవ్లో టాటా ఏస్ అనేది స్టార్ట్ అయింది కదా tata motors నుంచి. ఈ టాటా ఏస్ అనేది చాలా సక్సెస్ఫుల్ వెహికల్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇరవై ఐదు లక్షల మంది కస్టమర్ల యొక్క ఆదరణ అయితే పొందుకున్న టాటా ఏస్ అనేది బిఎస్ త్రీ నుంచి బిఎస్ ఫోర్ కి, బిఎస్ ఫోర్ నుంచి బిఎస్ సిక్స్ కి ఇలా భారత స్టేజ్ నామ్స్ అనుగుణంగా టాటా ఏస్ అనేది అప్గ్రేడ్ అయిపోయిందండి. అప్గ్రేడ్ అయిపోవడం వల్ల క్రమేపీ ప్రైస్ కూడా పెరిగిపోయింది. జనరల్ గా ఒకప్పుడు ఉండే సిచ్యువేషన్ లో ఈ కమర్షియల్ గూడ్స్ క్యారింగ్ లో త్రీ వీలర్ నుంచి ఫోర్ వీలర్ కి అప్గ్రేడ్ అవుదాం అనే కస్టమర్ కి టాటా ఏస్ అనేది కనిపించేది కదా. ఇప్పుడైతే త్రీ వీలర్ నుంచి ఫోర్ వీలర్ కి అప్గ్రేడ్ అవడానికి టాటా ఏస్ అనేది మరి కనిపించట్లేదు. అందుకని tata motors ఏం చేసిందంటే వారి యొక్క కస్టమర్స్ కోసం త్రీ వీలర్ నుంచి ఫోర్ వీలర్ కి అప్గ్రేడ్ అయ్యే వాళ్ళకి త్రీ వీలర్ ప్రైస్ లో ఫోర్ వీలర్ అయితే తీసుకొని వచ్చింది కమర్షియల్ వెహికల్స్ లో, అదే Tata Ace Pro. Tata Ace gold petrol కి tata ace pro petrol కి ఇంజన్ లో వ్యత్యాసం అయితే ఉంటుంది, సస్పెన్షన్ లో వ్యత్యాసం అయితే ఉంటుంది, పేలోడ్ లో వ్యత్యాసం అయితే ఉంటుంది. కాబట్టి Tata Ace gold petrol, Tata Ace Pro petrol రెండు ఒక వెహికల్ అయితే కాదండి. Tata ace pro petrol అలాగే Tata Ace Pro bi fuel అలాగే tata ace pro ev అనేది ప్రతి సామాన్యుడికి అంటే త్రీ వీలర్ నుంచి ఫోర్ వీలర్ కమర్షియల్ ట్రక్ కి అప్గ్రేడ్ అవుదాం అనుకునే కస్టమర్ కి అప్పుడు టాటా ఏస్ ఎలా కనిపించేదో ఇప్పుడైతే టాటా ace pro అలా కనిపిస్తుంది. తక్కువ బడ్జెట్ అయితే వచ్చేస్తుంది. Tata ace pro petrol లో అలాగే టాటా ace pro bi fuel లో six ninety four C C two cylinder engine అయితే వస్తుంది. ఈ ఇంజిన్ వెహికల్ కి రేర్ సెక్షన్ లో అయితే వీల్స్ రెండింటిని కనెక్ట్ చేసి అయితే ఉంటుందండి. And Tata Ace Pro petrol అనేది మనకి ten litre fuel tank capacity అయితే వస్తుందండి. ఈ వెహికల్ మనకి ఇచ్చే మైలేజ్ ఇరవై నుంచి ఇరవై రెండు వరకు అయితే ఇస్తుంది అన్నట్టు కంపెనీ వారు అయితే చెప్తున్నారు
అనమాట. ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే వెహికల్ డిజైన్ చూసారు కదా, అత్యద్భుతంగా అయితే ఉంది. విండ్షీల్డ్ తీసుకుంటే దీంట్లో లోపల మనకి యూవీ ప్రొటెక్టెడ్ ఫిల్మ్ అయితే ఆల్రెడీ వేయబడి అయితే ఉందండి. వైపర్ అయితే చూసారు కదా. అండ్ ఇది స్మాల్ కమర్షియల్ ట్రక్ కదండి. సో మీకు ఈ ఫ్రంట్ బంపర్ ఇదంతా చూస్తుంటే మనకి సేఫ్టీ పరంగా ఇబ్బంది ఏమని చెప్పేసి మీరు అయితే అనుకోకండి. ఇదైతే మనకి ఆటోమోటివ్ ఇండస్ట్రీ స్టాండర్డ్స్లో సేఫ్టీ నార్మ్స్ని అయితే సంపాదించుకుందామంటే క్రాష్ టెస్ట్ అయితే చేయబడింది. సో టాటా అంటేనే ఎక్స్పెరిమెంట్స్ అలాగే సేఫ్టీ ఇదంతటి కూడా మనకైతే తెలుసు కదా. సో ఇక్కడైతే మనకి ఫ్రంట్ టాటా లోగో అయితే చూడండి, చాలా ప్రీమియం లోగో అయితే వచ్చింది. ఇక్కడ పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే వచ్చింది. బాడీ కలర్ అయితే చూసారు కదా, ఇక్కడ మనకి బ్రౌన్ కలర్ అయితే వచ్చిందనమాట. ఇక హెడ్ లైట్ విషయానికి వచ్చేప్పటికి హాలోజన్ హెడ్ లైట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఏస్ ప్రో బ్యాడ్జింగ్ అయితే ఉంది, అలాగే ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే వస్తుందండి. సో ఫ్రంట్ సైడ్ ఇండికేటర్స్ అయితే మనకి కింద అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఫ్రంట్ ఎయిర్ ఫ్లో అలాగే కింద ఉండేటటువంటి ఇంజిన్ కి ఫ్రీగా గాలి తగిలేలా ఇక్కడ ఫ్రంట్ క్లియరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రంట్ నుండి డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది అనమాట. సైడ్ ప్రొఫైల్ అయితే వచ్చేద్దామండి. సైడ్ ఓఆర్వీఎంస్ అయితే చూసారు కదా, చాలా పెద్ద ఓఆర్వీఎంస్ అయితే ఇచ్చారనమాట. సో ఇది బాడీ కలర్ అయితే మాత్రం చాలా ప్రీమియం వచ్చింది. అంటే ఈ కలర్ కానీ లేదనేసి అంటే ఈ పక్కన ఉన్నటువంటి ఆ బైఫ్యూల్ కలర్ కానీ లేదనేసి అంటే అక్కడ ఎలక్ట్రిక్ ఉన్నటువంటి వెహికల్ కలర్ కానీ చాలా ప్రీమియం అయితే ఉందండి. ఇంకా ఇక వీల్స్ విషయానికి వచ్చేటప్పటికి ట్వెల్వ్ ఇంచ్ వీల్స్ అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది. ఇండివిజువల్ సస్పెన్షన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడైతే చూసారు కాయిల్ స్ప్రింగ్ తో కూడినటువంటి ఆ సస్పెన్షన్ అయితే ఫ్రంట్ సైడ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ లీఫ్ స్ప్రింగ్స్ అయితే లేవండి. దాని తర్వాత ఇది బడ్జెట్ వెహికల్ కదా, కాస్ట్ కటింగ్లో భాగంగా కొన్ని అయితే తగ్గించడం జరిగిందనమాట. మీకు వాటర్ బాటిల్స్ కానీ, గ్యాస్ సిలిండర్స్ కానీ, లేదా పాల క్యాన్లు కానీ ఇటువంటి అప్లయన్సెస్లో దీన్ని యూజ్ చేసుకోవడానికి తగ్గట్టు అయితే ఈ వెహికల్ డిజైన్ అయితే ఉంటుంది. అలాగే కార్లో యూజ్ చేసినటువంటి కాయిల్ స్ప్రింగ్ అయితే ఫిట్ అండ్ ఫినిషింగ్ క్వాలిటీకి ఉన్నటువంటి కాయిల్ స్ప్రింగ్ అయితే యూజ్ చేయడం జరిగిందనమాట. కాబట్టి క్వాలిటీ విషయంలో బాగానే ఉంటుందండి సస్పెన్షన్ క్వాలిటీ. దాని తర్వాత అయితే ఇక్కడ నేను టెస్ట్ ట్రాక్లో కూడా ఈ బండి అయితే నడపడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ one forty five radial tubeless tyre అయితే దీంట్లో లోపల ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక సైడ్ ప్రొఫైల్కి వచ్చేటప్పటికి ఇక్కడ చూడండి, బ్యాటరీ కంపార్ట్మెంట్ అయితే ఇక్కడ ఉందన్నమాట. చాసెస్ కూడా చాలా క్వాలిటీ చాసెస్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ కూడా లీఫ్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే లేదు, కాయిల్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక బ్రేక్స్ విషయానికి వచ్చేటప్పుడు బ్యాక్ సైడ్ డ్రమ్ బ్రేక్స్ అయితే ఉంటాయి, ఫ్రంట్ సైడ్ అయితే మనకి డిస్క్ బ్రేక్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇక ట్రక్ విషయానికి వచ్చేటప్పటికి లోడ్ బాడీ మనకి రెండు ఆప్షన్ కస్టమైజ్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉంటుందన్నమాట. Six feet five inches truck అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందండి. ఇక టైల్ సెక్షన్కి అయితే వచ్చేద్దాం. అంటే నేను ఓవరాల్ మీకు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చెప్పేస్తాను, ఎందుకనేసి అంటే ఇక్కడ మనకి అంత టైం అయితే లేదు. మనం షోరూమ్కి వచ్చిన తర్వాత ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఇక రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే చూసారు కదా, ఒకటి రెండు రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. స్పేర్ వీల్ అయితే ఈ కింద ఇచ్చారండి. దాని తర్వాత ఇక్కడ ఎగ్జాస్ట్ యొక్క టిప్ అయితే చూడండి, ఇంజిన్ అంతా కూడా కింద అయితే మనకి మౌంట్ చేయబడి అవుతుంది. సో ఇది ఎయిర్ ఎయిర్ చాంబర్ అండి. ఎయిర్ ఫిల్టర్ అయితే ఇటు సైడ్ మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇటు ఈ ట్వంటీ పెట్రోల్ కంపాటబిలిటీ కలిగినటువంటి వెహికల్ అని అయితే చెప్పుకోవచ్చు దీన్ని మనం. ఇక ఇండికేటర్స్ అయితే సైడ్ కూడా ఇచ్చారు. అండ్ ఇదైతే మనకి ఫోర్ ల్యాక్ ప్రైస్ రేంజ్లో వచ్చినప్పటికి ఒక త్రీ వీలర్ ప్రైస్ రేంజ్లో ఇది మనకు వచ్చేసేటప్పటికి పేలోడ్ మాత్రం సెవెన్ ఫిఫ్టీ కేజెస్ పేలోడ్ అయితే ఈ వెహికల్ అవుతుంది. ఇక కో పాసింజర్ సైడ్కి అయితే ఎంటర్ అవుదాం. ఈ డోర్ అయితే ఓపెన్ చేస్తున్నాం చూడండి, ఒక సెవెంటీ ఫైవ్ ఎయిటీ డిగ్రీస్ వరకు అయితే డోర్ ఓపెన్ అయ్యిందనమాట. ఇక్కడైతే మనకి వాటర్ బాటిల్ హోల్డర్స్ గట్రా ఏం కనిపించట్లేదు, కాకపోతే ఇక్కడ మనకి పవర్ విండోస్ కూడా లేవండి. సో మాన్యువల్ విండోస్ అయితే మాన్యువల్గానే డౌన్ చేసుకుంటున్నాం విండోస్ అయితే. ఇక్కడ లాక్ అయితే ఉందన్నమాట. ఇక్కడ గ్రాబ్ హ్యాండిల్ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. సో ఇటువై మనం దీని లోపలికి ఎంటర్ అవడం అయితే చాలా easy. So driver plus one sitting అయితే ఉంటుందన్నమాట. డ్రైవర్తో పాటు పక్కన అయితే ఇంకొకరు కూర్చోవచ్చు, వాళ్ళకి కూడా మనకి సీట్ బెల్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ గ్రాబ్ హ్యాండిల్ అయితే పట్టుకోవచ్చు. ఇక్కడ మనకి స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. లాక్డ్ గ్లో బాక్స్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడైతే మనకి పైన చూసారు కదండి, ఒక ల్యాంప్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఐఆర్విఎం అయితే ఇక్కడ వచ్చింది. దాని తర్వాత బ్యాక్ సైడ్ గ్లాస్ అయితే మనకి ఓపెన్ అయితే కాదు, కాకపోతే విజిబిలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. దాని తర్వాత ఇక్కడ మనం చూసారు కదండి, ఈ సీట్ అయితే చాలా కంఫర్టబుల్ అయితే ఉందన్నమాట. మరి లావుగా ఉండే వాళ్ళకి అండర్ థై సపోర్ట్ కొంచెం తక్కువ అయితే ఉంది, కానీ ఆటో బడ్జెట్లో ఒక ఫోర్ వీలర్ వచ్చేటప్పుడు కమర్షియల్ ట్రక్ మనం అన్నీ కూడా ఆలోచించకూడదు. సో కొన్నిట్లో కొన్ని అయితే ఉండవు. అండ్ ఇంకోటి దీంట్లో అయితే క్యాబిన్ వాక్ త్రూ క్యాబిన్ అయితే ఉంటుందండి. డ్రైవర్ సైడ్ కూడా మనకి సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ అయితే డోర్ ఓపెన్ అవుతుంది. సో కో పాసెంజర్ సైడ్ ఏముంటుందో డ్రైవర్ సైడ్ కూడా అదే ఉంటుంది. కాకపోతే డ్రైవర్ సైడ్ అయితే మనం లాక్ చేసుకోవచ్చు. ఇది వాక్ త్రూ క్యాబిన్ ఉండడం వల్ల అటు ఇటు అయితే ఈజీగా మనం మూవ్ అయితే అయిపోవచ్చు అనమాట. ఇది గోడ పక్కన పార్క్ చేసేసి మనం అటువైపు అయితే వచ్చేయచ్చండి. దాని తర్వాత ఇక్కడైతే గేర్ నాబ్ చూడండి, డాష్ మౌంటెడ్ గేర్ నాబ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడైతే మనకి ఫోర్ గేర్స్ అయితే ఉంటాయి అనమాట.
One two three four gears reverse అయితే ఇక్కడ ఉంటుంది. సో గేర్ లేవర్ కూడా చాలా ప్రీమియం అయితే ఉంది. అండ్ ఇంకోటి హ్యాండ్ బ్రేక్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఇది మనం ఈ సీట్లు ఫోల్డ్ చేసి పడుకోవడానికి కానీ లేదంటే రెస్ట్ తీసుకోవడానికి కానీ హ్యాండ్ బ్రేక్ ఏమాత్రం అడ్డుపోయి ఉండేటటువంటి పరిస్థితి అయితే లేదు. దాని తర్వాత ఇక్కడైతే స్విచెస్ చూడండి, రెండు డమ్మీలుగా ఉన్నాయి కదా మనకి. సో ఈ స్విచెస్ మనకి బైఫ్యూయల్ అయితే ఇక్కడ మనం సిఎన్జికి అయితే షిఫ్ట్ అవడానికి స్విచ్ అయితే ఉంటుందన్నమాట. ఎకో మోడ్, పవర్ మోడ్ అని చెప్పేసి టూ మోడ్స్ అయితే ఉంటాయి. సో మనం లోడ్ ఎక్కువ వేసుకొని వెళ్ళేటప్పుడు అయితే పవర్ మోడ్లో వెళ్ళాలి, లేదంటే ఎకో మోడ్లో వెళ్ళాలన్నమాట. సో ఈ హెడ్ లైట్ ట్యూనింగ్ స్విచ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ వైపర్ కంట్రోల్స్ అయితే ఇటు సైడ్ ఉన్నాయి. పవర్ స్టీరింగ్ అయితే దీంట్లో లేదు. ఇటువైపు అయితే హెడ్ లైట్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. దాని తర్వాత ఇక క్లస్టర్ తీసుకున్నట్టయితే ఇక్కడ మన డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ చూసారు కదండి, స్పీడోమీటర్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఫ్యూయల్ గేజ్ అయితే ఇక్కడ ఉంది. సో ఫ్యూయల్ గేజ్ డిజిటల్లోనే ఉంది. దాని తర్వాత ఇంజిన్ టెంపరేచర్ కూడా డిజిటల్లోనే ఉంది. ట్రిప్ ఏ, ట్రిప్ బి ఇవన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. టైం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. అది దాని ఓడోమీటర్ అయితే ఎయిటీ కిలోమీటర్స్ తిరిగింది వెహికల్. ఇదండి ఇంజిన్ చెక్ లైట్, ఇవన్నీ కూడా మీరైతే చూస్తున్నారు కదండి. అండ్ tata ace pro పెట్రోల్లో మనకి థర్టీ పిఎస్ పవర్ అలాగే fifty one newton meter torque produce చేస్తే, tata ace pro బై ఫ్యూయల్లో మనకి ట్వంటీ ఫైవ్ పిఎస్ అలాగే fifty one newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే అలాగే టాటా ఏస్ ఈవీ అనేది fourteen point four kilo watt hour lithium phosphate battery అయితే వస్తుంది. లిక్విడ్ కూలింగ్ బ్యాటరీ అయితే వస్తుంది అనమాట. అండ్ అదైతే మనకి one fifty three kilometer range అయితే వస్తుంది. ఛార్జింగ్ టైం అయితే సిక్స్ అవర్స్ అండి. స్లో ఛార్జ్ అయితే ఉంటుంది అనమాట. ఫాస్ట్ ఛార్జ్ అయితే సపోర్ట్ చేయదు టాటా ఏస్ ఈవీ మనకి. Three lakh ninety nine thousand ex showroom ప్రైస్తో స్టార్ట్ అయినటువంటి ఈ tata ace pro వేరియంట్స్ మీకు కావాలనుకుంటే మీ నియరెస్ట్ టాటా మోటార్ డీలర్షిప్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ వెహికల్ ఒక టెస్టెడ్ అయితే చేసుకోండి. ఈ ప్రీమియంనెస్ని అయితే ఫీల్ అవ్వండి. అలాగే Tata Ace Pro down payment కూడా మనకి జీరో డౌన్ పేమెంట్ కూడా ఆప్షన్ అయితే ఇవ్వచ్చు. అలాగే లేదనేసి అంటే ఒక టెన్ పర్సెంట్ డౌన్ పేమెంట్ కట్టేసి రెగ్యులర్ మీరు బిజినెస్లో లేదనేసి అంటే రెగ్యులర్ జాబ్లో సఫర్ అవుతుంటే ఒక కమర్షియల్ ట్రక్ బిజినెస్ కోసం చూస్తుంటే ఈ వెహికల్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. అంతేకాదండి, ఎవరైతే ఫ్లీట్ ఓనర్షిప్ ఉంటుందో స్మాల్ కమర్షియల్ ట్రక్స్ తీసుకొని ఫ్లీట్ ఓనర్షిప్ అంటే ఒకటికంటే ఎక్కువగా కమర్షియల్ ట్రక్ మెయింటైన్ చేసేవాడిని ఫ్లీట్ ఓనర్ అంటారు అనమాట. సో వాళ్ళకనుక ఈ వెహికల్ మెయింటైన్ చేస్తున్నాను అనుకోండి, దీంట్లో లోపల జియో ఫెన్సింగ్ అని చెప్పేసి, అలాగే ఈ వెహికల్ యొక్క ట్రాకింగ్ అని చెప్పేసి, డ్రైవర్ మానిటరింగ్ అని చెప్పేసి మన మొబైల్లోనే చూసుకోవచ్చు అనమాట. ఎప్పటికప్పుడు ఈ వెహికల్ సంబంధించినటువంటి కనెక్టింగ్ ఫీచర్స్ అయితే కనెక్ట్ అయ్యి ఉంటాయి మొబైల్తో, కాబట్టి ఎప్పటికప్పుడు అయితే మీరు మానిటర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ నియరెస్ట్ టాటా మోటార్ డీలర్షిప్ అనేది విజిట్ చేయండి. టాటా ace pro వేరియంట్స్ అయితే టెస్టెడ్ చేసేయండి. మీ యొక్క కమర్షియల్ ట్రక్ నీడ్ని అయితే ఫుల్ఫిల్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.